హలో అండి, అందరికీ good morning. Welcome and welcome back to PriyankAjay blogs. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో మరొక రొటీన్ బ్లాగ్తో మళ్ళీ వచ్చేసాను. చాలా డేస్ అయిపోయింది ఇలా రొటీన్ బ్లాగ్ షేర్ చేసి. ఇంకా ఇవాళ లంచ్ కోసం అయితే పప్పు చేశాను, టమాటా పప్పు. పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా ఇవాళ ఇదే పెట్టి పంపించాను అనమాట. మామూలుగా ఏదో ఒక రైస్ చేస్తాను, బట్ ఇవాళ ఏం చేయలేదు, లేచేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే గుంట పునుగులు వేసాను, ముందు రోజు చేసిన ఇడ్లీ పిండి ఉంటే. నెక్స్ట్ ముందు రోజు చేసిన మటన్ కూడా కొంచెం ఉంది. ఇంక ఈ పప్పు కాంబినేషన్ అయితే రెండు సెట్ అయిపోతాయి కదా అని చెప్పి ఇంకా టమాటా పప్పు అయితే వేసాను. టైం అయితే 8 అవుతుంది. వీళ్ళు ఇంకా లేవలేదన్నమాట పిల్లలు, లేపాలి, ఇవాళ స్కూల్ అయితే ఉంది. హస్బెండ్ ఇప్పుడే లేచి ఫోన్ చూస్తూ ఉన్నారు.
పిల్లలు లేచారు, బ్రేక్ఫాస్ట్ చేశారు, ఫ్రెష్ అయిపోయి ఇంకా స్కూల్కి కూడా వెళ్ళిపోతున్నారనమాట. లేచినప్పుడు కొంచెం అల్లరి చేశారు, వెళ్ళను వెళ్ళను అని. బట్ తప్పదు కదా, పంపించేయాలి. ఇంట్లో ఉంచుకుంటే ఇంకా అల్లరి అల్లరే ఉంటుంది. అందుకనే లేట్ అయినా సరే, కొంచెం లేట్ అయింది అయినా సరే పంపించేశాను. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ టైంకి వాళ్ళు వచ్చే టైంకి ప్యాన్ కేక్ కోసం అని చెప్పి బ్యాటర్ కలిపి పెట్టేశాను. ఒక 10 మినిట్స్ పెడితే చాలంట. బట్ ఇంకా వాళ్ళు వచ్చే టైంకి వేద్దాంలే అని చెప్పి నేను ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు నానబెట్టేసి ఉంచాను అనమాట. అసలు భలే వచ్చాయి, ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ కూడా బాగుంది. Millet pan cake last time గ్రాసరీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను కదా, మీకు చూపించాను అనుకుంటా. సో అవైతే ఇప్పుడు చేశాను, అది ఒక హాఫ్ ప్యాకెట్, ఇంకొంచెం హాఫ్ ఉంది, చేసేయాలి మళ్ళీ. పైన చాక్లెట్ అవి వస్తాయి కదా, చిప్స్ లాంటివి, అవి ఉన్నాయి. ఆ వేడికి అవి మెల్ట్ అయిపోయి టేస్ట్ అయితే బాగుంది. వీళ్ళిద్దరికి వేసిచ్చేసాను ఇక్కడ, బాగుందని చెప్పి ఇంకిద్దరు తింటూ ఉన్నారు. పిల్లలిద్దరికి చెరొకటి వేసిచ్చేసాను. కొంచెం పిండి ఉంటే అది కూడా వేస్తున్నాను అనమాట ఇక్కడ. కానీ ఫస్ట్ టైం చేసినా భలే వచ్చింది, సూపర్ ఉందనమాట. మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంది. కొంచెం బటరు, కొన్ని పాలు పోసి కలిపి పెట్టేసాను. వాటర్ అయితే అసలు యాడ్ చేయలేదు. అసలు భలే వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ టైంకి గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా హస్బెండ్ వచ్చారు అదే టైంకి, ఇంకా తనకు కూడా పెడదాం కదా అని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడ వీడియో తీస్తుంటే వాళ్ళని వీడియో తీయొద్దని చెప్పి బాల్ తీసుకొని ఇక్కడ వాళ్ళని కొడుతూ ఉన్నాడు. వీళ్ళని ఇంకా వీడియో తీయండి రా అని చెప్పి కెమెరా ఇస్తే చూడండి ఎలా చేస్తున్నారు, అటు ఇటు తిప్పుడే సరిపోతుంది.
పిల్లలు ఇద్దరు ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇద్దరికి ఆరెంజెస్ అయితే ఒలిచి పెట్టేస్తున్నాను. తినండ్రా అంటే అస్సలు తినరనమాట. ఆ రసం అంతా మింగుతున్నారు, ఆ తోలంతా ఊసేస్తున్నారు. ఇంకేం చేస్తాం, ఎంత బలవంతంగా చెప్పినా కూడా ఇంకా అలానే చేస్తున్నారు. సో ఇది వాళ్ళ చిన్న బ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye bye.